హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఈరోజు అయితే Thirupathi వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చాను. అరుణాచలం నుంచి Thirupathi కి వచ్చేసరికి అయితే నైట్ 12:30 అయితే అయిపోయింది. ఇక్కడ దిగగానే మాకు ఫ్రీ టికెట్స్ ఇస్తారని తెలుసుగానే మేమైతే టికెట్ దగ్గరికి అయితే వెళ్ళినాము. జనాలు కూడా ఎక్కువ ఏం లేరు, ఈజీగానే దొరికిన టికెట్స్ అయితే. ఈ టికెట్స్ అయితే ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కనే ఇస్తున్నారు. ఇక టికెట్స్ తీసుకొని అయితే ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదైతే కొండపైకి వెళ్ళడానికి అయితే ముందుగా వచ్చే టోల్ గేట్ అనమాట. ఇక్కడ మనకైతే అన్ని చెక్ చేస్తారు, ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఎలా ఉండదు ఇక్కడ నుంచి అయితే. ఇక కింద చెకింగ్ అయిపోగానే పైకి అయితే బయలుదేరాము. ఇక మేమైతే పైకి వెళ్ళగానే ఇక్కడ టికెట్స్ కౌంటర్ దగ్గరనే ఈ పక్కన వెయిటింగ్ ప్లేస్ అయితే ఉంది. చాలా మంది అయితే ఇక్కడే పడుకున్నారు. అంటే ఇవి ఫ్రీ రూమ్స్ ఇచ్చే పక్కనే ఉంటాయన్నమాట. సో ఇది అందుకే దగ్గరలో పడుకున్నాం మేమైతే. ఇక మేమే 4 గంటలకు లేచి ముందుగా పోయినాం అనుకున్నాం, కానీ మేము పోయేసరికి అయితే చాలా పెద్ద లైన్ ఉంది. ఇక ఫ్రీ రూమ్స్ టికెట్ అయితే దొరికినాయి, కానీ మేమైతే అక్కడ పోలేదు. ఇక మా మధ్య కొంచెం చిన్న ఇష్యూస్ ఉండడం వల్ల మేమైతే బయటనే పడుకోవాల్సి వచ్చింది. ఇక చూడండి, అసలు మేము పోయిన వేళ విశేషం ఏందో కానీ వర్షం అయితే పొద్దున నుంచి అయితే స్టార్ట్ అయ్యే ఉంది. ఇక నైట్ నుంచి అయితే ఏం తినలేదు మేమైతే. ఇక్కడ ఫ్రీగా ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారంటే అక్కడికైతే వెళ్ళాము. ఈ ప్లేస్ మీకు ఎవరికైనా తెలిసి ఉంటే అయితే ఒకసారి కామెంట్లో చెప్పండి, నాకైతే ఐడియా రావట్లేదు. ఇక మేము వెళ్ళేసరికి అయితే చాలా పెద్ద లైన్ ఉంది. అది అప్పటికే 8 8:30 అవుతుంది. అంత పొద్దుగాల కూడా అంత లైన్ ఉంటుందని అసలు అనుకోలేము మేమైతే. ఇక పప్పుతో చేసిన రైస్ అయితే ఇక్కడ పెడుతున్నారు, దాల్ రైస్ ఏదో అంటారంట. ఇక ఫుడ్ తినేసి అయితే పక్కనే ఉన్న స్నానాల గదికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మనకు ఫ్రీ లాకర్స్ కూడా ఇస్తున్నారు. ఎవరైనా జస్ట్ రూమ్ అవసరం లేదు, ఫ్రెష్ అయ్యి టెంపుల్కి పోవాలనుకున్న వాళ్ళైతే ఇక్కడికి రావచ్చు. ఇక్కడ మంచిగా వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. మన ఇంట్లో కూడా అట్లా ఉండబట్టుంది, అంత నీట్గా పాటిస్తున్నారు. ఇక ఇక్కడ ఫ్రెష్ అయిపోయి అయితే మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దాదాపు 8 గంటల టైం అయితే పట్టింది దర్శనానికి అయితే. అసలు అనుకోలేదు ఇంత టైం పడుతుందని. వర్షానికి ఎవరు ఉండరులే అనుకున్నాం జనం అయితే. ఇక నైట్ అంతా తడిచిపోయి అయితే ఇక మన ఫ్రెండ్ గారు రూమ్కి రారా అంటే నైట్ అయితే వెళ్ళిపోయినాము. ఇది అక్కడ కనిపిస్తున్న వ్యూ. ఇక్కడ ఆ రోడ్డు, ఆ చెట్లు అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే. ఆ నైట్ వర్షం వల్ల లడ్డూలు గట్టి షాపింగ్ అని ఏం చేయలేదు. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయి అయితే మళ్ళీ లడ్డూల కోసం అయితే వెళ్ళాము.
నీ కావు అట్లా.
వర్షం వచ్చినాలే కానీ అంత గుర్తులేదు.
పట్టుకో.
ఇక లోపలికైతే వచ్చినాము. వచ్చి కొన్ని ఫొటోస్ అయితే దిగి అలాగే కొబ్బరికాయ కొట్టి అయితే లడ్డూల కోసం అయితే మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ నుంచి ఎదురుగా కనిపిస్తుంది కదా, స్ట్రేట్గా వెళ్ళాలి లడ్డూల కోసం. ఇగో ఈయన కోసం మేమైతే మెయిన్గా వచ్చింది Thirupathi కి అయితే, ఈయన మొక్కు కోసము.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది Thirupathi యొక్క కోనేరు అంట. ఇక్కడ మాకు స్నానాలు చేస్తారని అయితే తెలియదు, మేము పర్మిషన్ లేదనుకున్నా. ఇక్కడికి వస్తే చూస్తే చాలా మంది స్నానం చేస్తున్నారు. చాలా నీట్గా ఉన్నాయి వాటర్ అయితే. ఇక మా వాళ్ళు అయితే అగరబత్తీలు లడ్డూలు అయితే తీసుకున్నారు. ఇక లడ్డూలు అయితే తీసుకొని అయితే కిందికి అయితే బయలుదేరాము. చిన్న బ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి.